బాబీ అయితే స్కూల్కి వస్తాడు. ఇక స్కూల్కి వచ్చాక అక్కడికి వాళ్ళ PO sir వస్తారు. ఇక PO sir కూడా PO sir అయితే ఇంటికి వెళ్ళాలని అలా కార్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే ఆ సార్ మీద చాలా కోపంగా ఉండి అక్కడ ఉన్న ఒక రాయి తీసుకొని వాళ్ళ సార్కి అయితే విసిరేసి కొడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ సార్కి రాయితో కొట్టడంతో అతనైతే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఒక రాయి ఉంటుంది. ఎవరు కొట్టారు నన్ను అని చెప్పి చూసేసరికి బాబీ అయితే ఆ రాయితో PO సార్ని అయితే కొడతాడు. అది చూసి అతనైతే ఒక్కసారిగా షాక్ అయ్యి తన చేతిలో ఉన్న ఫైల్ని తీసుకువెళ్ళి కారులో పెట్టేస్తాడు. ఇంతలో ఇదంతా కూడా దూరం నుంచి చూస్తున్న కన్నతల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాబీ వల్ల సార్ని రాయితో కొట్టడం ఏంటి, అసలు ఏం చేస్తున్నాడు బాబీ అని చెప్పి స్వర అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ PO sir అయితే తన చేతిలో ఉన్న ఫైల్ని కారులో పెట్టేసి బాబీ దగ్గరకు చాలా కోపంగా వస్తూ ఉంటాడు. ఇక బాబీ మాత్రం అతని వైపు అలా చూస్తూ కోపడుతూ ఉంటాడు. ఇక ఆ సార్ అయితే బాబీ దగ్గరకు వచ్చి ఎందుకు ఇలా చేసావని నిలదీయడానికి అయితే బాబీ దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక బాబీ ఏమాత్రం భయపడకుండా అతని వైపు అలా చూస్తూ ఉంటాడు. దాంతో ఆ సార్ అయితే బాబీ దగ్గరకు వచ్చి బాబీని కొట్టి, ఏంటి నువ్వేం చేస్తున్నావు, రాయి విసిరావు ఎందుకు నా పైన అని చెప్పి ఆ సార్ అడుగుతూ ఉంటారు. ఇదంతా చూసి కన్నతల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు బాబీ ఎందుకు సార్ని రాయితో కొట్టాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe.